వాడుంటే నేనుండను అని చెప్తే మా చిన్నమ్మ ఏది చెప్తే అది వింటాడు ఆయన. వాడుంటే నేనుండను అని చెప్తే నన్ను కొట్టి ఇంట్లో నుంచి తరిమేసేటోడు. వాడి ముఖం నాకు కనపడద్దు, వాడి నా ముఖం నాకు కనపడద్దు అని చెప్పేటోడు. కానీ ఇదే ముఖమును నా యేసయ్య టీవీ ఛానల్స్లలో, లక్షల మంది సభలలో, యూట్యూబ్ ఛానళ్ళలో, ఫేస్బుక్లలో ఇదే యేసయ్య ఇదే ఫేస్ని కొన్ని కోట్ల మందికి నా ప్రభువు చూపిస్తున్నాడు. దిక్కులేని జీవితం అమ్మ నాది, దిక్కులేని నా జీవితాన్ని దేవుడు సువర్ణముగా మార్చేసినాడు.
ఆమేన్.
ఛీ, ఇంట్లో నుంచి పో, ఇంట్లో నుంచి పో అని చెప్పి ఒక పిచ్చి కుక్కని ఏ విధంగా అయితే తరుముతారో ఆ విధంగా నన్ను ఇంట్లో నుంచి తరిమేవారు. అలాంటి నా బ్రతుకుని ఎక్కడికి వెళ్ళినా అదిగదిగో Pastor AmmaTeja, అదిగదిగో Pastor AmmaTeja. అమ్మా, బుక్కడు బువ్వ కోసము ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిన్న నేను అనేక మంది అనాథ పిల్లలను, అనేక మంది అనాథ వృద్ధులకు భోజనం పెట్టే కృపను నా దేవుడు నాకు ఇచ్చాడు. ఇయ్యాల.
ఆమేన్. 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 ఆమేన్.
Praise the Lord.
Hallelujah.